ఢిల్లీలోని ఏఐసీసీ హెడ్ క్వార్టర్స్లో వైఎస్ఆర్టీపీని విలీనం చేసి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు వైఎస్ షర్మిల. ఈ కార్యక్రమానికి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, rahul gandhi తో పాటు ఏపీ రాష్ట్ర వ్యవహారాల incharge Manickam Tagore, A P C C chief Gidugu Rudraraju attend అయ్యారు. కానీ అదే ఆఫీసులో ఉన్న సీఎం revanth reddy గాని ఇతర telangana congress నేతలు ఎవరూ ఆ ప్రోగ్రాంకి హాజరు కాలేదు. వైఎస్ఆర్టీపీ అనేది తెలంగాణకు సంబంధించినది కదా, ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం అంటే అది తెలంగాణకు సంబంధించిన అంశం. అయినా సరే వైఎస్ఆర్టీపీ విలీనం, కాంగ్రెస్లో షర్మిల చేరిక తమకు ఏమాత్రం సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించారు సీఎం రేవంత్, telangana congress నేతలు. షర్మిల చేరిక ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు సీఎం revanth reddy, మల్లు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ముగ్గురు కాంగ్రెస్ హెడ్ క్వార్టర్స్ లోనే ఉన్నారు. ఏపీ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ ఆధ్వర్యంలోనే విలీన కార్యక్రమం జరిగినా ఆ ఛాయలకు వెళ్లలేదు వీళ్లు. ఎందుకంటే అసలు వైఎస్ఆర్టీపీని తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే కాంగ్రెస్లో విలీనం చేస్తారని ప్రపోజ్ చేశారు షర్మిల. తనకు, అనుచరులకు కాంగ్రెస్ అసెంబ్లీ, పార్లమెంట్ టికెట్లు కావాలని అడిగారు. కానీ షర్మిల తెలంగాణలో రాజకీయం చేయడం మొదటి నుంచి ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు నచ్చలేదు. తెలంగాణ ప్రజల్లో షర్మిల పార్టీకి ఆదరణ లేదని, ఆమెపై ఆంధ్ర ముద్ర ఉందని నమ్మారు. ప్రత్యేక తెలంగాణను వ్యతిరేకించిన వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా షర్మిల వల్ల లాభం కాదు, నష్టమే ఎక్కువ అని పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న revanth reddy కాంగ్రెస్ అధిష్టానంతో వాదించారు. షర్మిలను దూరం పెట్టడమే మంచిదైంది, లేకపోతే కాంగ్రెస్ పై వ్యతిరేక ప్రచారానికి కేసీఆర్ చేతికి ఓ అస్త్రం దొరికేది. వైఎస్ఆర్ కూతురు అనే పేరును అడ్డం పెట్టుకుని కేసీఆర్ కాంగ్రెస్ ని బద్నాం చేసేవాడని తెలంగాణ నేతలు చెబుతున్నారు. అలాంటి విమర్శలు, ఆరోపణలకు అవకాశం ఇవ్వకుండా revanth reddy మంచి పని చేశారని అంటున్నారు. షర్మిల రాకను అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే telangana congress నేతలంతా వ్యతిరేకించారు. తీరా ఇప్పుడు విలీన ప్రక్రియకు హాజరైతే ఆమెకు తెలంగాణలో ఏదైనా బాధ్యతలు ఇస్తారేమో అన్న సంకేతాలు జనంలోకి వెళ్తాయని కూడా కాంగ్రెస్ లీడర్లు భావించారు. అందుకే మీటింగ్కి వెళ్లడం ఎందుకు, జనంలో అనవసరపు అపోహలు సృష్టించడం ఎందుకని సైలెంట్ అయ్యారు. దాంతో షర్మిలను ఏపీ రాజకీయాల్లోకి పంపుతున్నారన్న సంకేతాలు పంపినట్టయింది. కేసీఆర్ను ఓడించడానికి వ్యతిరేక ఓటు చీలకూడదనే తాను పోటీ నుంచి తప్పుకున్నానని, అందుకే తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిందని కూడా షర్మిల గొప్పలు చెప్పుకున్నా వాటిని ఇక్కడ నేతలెవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు ఎన్నికలు ఎలాగో అయిపోయాయి. వైఎస్ఆర్టీపీని విలీనం చేసినా తమకు ఒరిగేదేమీ లేదన్న అభిప్రాయం telangana congress నేతల్లో ఉంది. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఉంది. వైఎస్ఆర్టీపీలో షర్మిలను నమ్ముకుని దాదాపు నలభై మంది దాకా తెలంగాణకు చెందిన నేతలు ఉన్నారు. వీళ్లందరికీ కాంగ్రెస్ హైకమాండ్ న్యాయం చేస్తుందని షర్మిల భరోసా ఇచ్చారు. వీళ్లకు ఆంధ్రప్రదేశ్లో పార్టీలో గాని, రేపు అధికారంలోకి వస్తే గిస్తే కార్పొరేషన్ పదవులు ఇవ్వడానికి గాని ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఉండదు. మరి న్యాయం ఎలా జరుగుతుంది అంటే తమకు తెలంగాణలోనే కాంగ్రెస్లో పోస్టులు దక్కుతాయని, కార్పొరేషన్ పదవుల్లోనూ అవకాశం ఇస్తారని షర్మిల అనుచరులు చెప్పుకుంటున్నారు. కానీ షర్మిల అన్నా ఆమె పార్టీ అన్నా గిట్టని సీఎం revanth reddy వీళ్లకి అవకాశం కల్పిస్తారా, పార్టీ పదవులు కార్పొరేషన్ పదవులు పంచిపెడతారా అన్నది డౌటే.